హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్ పౌడర్ అయితే చూపించబోతున్నాను. మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే. మనకి ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మనం ఈజీగా వెయిట్ లాస్ పౌడర్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే డైజెషన్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఈ పౌడర్ని ట్రై చేసి వాడి చూడండి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసుకుందాం. జీలకర్ర, వాము, అలాగే కొంచెం సోంపు, ఒక అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండేటట్టు అయితే చూసేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే జీలకర్ర ఒక 25 గ్రామ్స్ తీసుకుంటే సోంపు కూడా అలాగే 25 గ్రామ్స్, వాము కూడా 25 గ్రామ్స్. నల్ల జీలకర్ర అనేది మనకి బయట నార్మల్గా కిరాణా షాప్లో గట్లా అట్లా అడిగితే వాళ్ళు ఇస్తారు. 25 గ్రామ్స్ ఒక 30 రూపీస్ అరౌండ్ అలా ఉంది. మనకి ఈజీగా అయితే నల్ల జీలకర్ర అనేది కిరాణా షాప్లో అయితే దొరుకుతాయి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వాము, జీలకర్ర, సోంపు, అలాగే నల్ల జీలకర్ర, ఈ 4 ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటే సరిపోతుంది. 3 మాత్రం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నల్ల జీలకర్ర అనేది మాత్రం ఒక 1 టేబుల్ స్పూను లేదా 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చాలా చేదుగా అయితే ఉంటుంది నల్ల జీలకర్ర అనేది. మనం వీటన్నిటిని కూడా ఈ 3 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాం కదా, వీటిని అయితే ముందుగా ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో వీటినన్నిటిని కూడా దోరగా వేపేసేసేయాలి. ముందుగా అయితే సోంపు అయితే నేను వేపేసుకుంటున్నాను. దోరగా అనేది మనం ఫ్రై చేసేసుకోవాలి. వాటర్ కూడా ఏమి ఉండకూడదు. దోరగా ఫ్రై చేసేసుకొని మొత్తం కూడా ఒకే ప్లేట్లోకి అయితే కలెక్ట్ చేసేసుకుందాం. వీటిని చల్లారనివ్వాలి బాగా. ఏదైనా గరిటతో లేదా చేతితో అయితే మనం స్ప్రెడ్ చేసుకుంటే మనకి వేగంగా అనేది కూల్ అవుతుంది. వేపుకునే లోపు మనకి ఇవైతే కూల్ అవుతుంటాయి కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి ప్లేట్ మొత్తం. నెక్స్ట్ అయితే వామ్ కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కూడా స్మెల్ అనేది వచ్చేస్తుంది. వామ్ అనేది కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అవుతుంది కాబట్టి మనం లో టు మీడియం ఫ్లేమ్ ఎంత వీలైతే అంత చిన్న మంటలో పెట్టేసుకొని మనం దగ్గరుండి మొత్తం కూడా వేయించేసుకొని దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అయితే జీలకర్ర వేసుకొని దీన్ని కూడా ద్వారగా వేపేసుకోవాలి. మనకి స్మెల్ అనేది వస్తుంటుంది వేగుతున్నప్పుడు కాబట్టి దగ్గరుండి మాత్రమే మనం వీటినన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. లాస్ట్గా అయితే మనం నల్ల జీలకర్ర ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. అది తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం బాగా సిమ్లో పెట్టేసి, ఆల్రెడీ పాన్ అనేది హీట్లో ఉంటుంది. ఇది ఈ 4 ఇంగ్రీడియంట్స్ కూడా బాగా మిక్స్ చేసేసి పూర్తిగా కూల్ అవ్వనివ్వాలి. పూర్తిగా కూల్ అయినప్పుడు మాత్రమే మనం వీటినన్నిటిని కూడా ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
చూసారు కదా, నాకైతే కూల్ అయిపోయింది. ఒక 20 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయితే మనకి సరిపోతుంది, కూల్ అనేది అయిపోతుంది. మనం ఒక్కొక్కటిగా చెప్తున్నప్పటికి టైం పడుతుంది కదా, ఒక్కొక్కటి కూల్ అయిపోతుంది కాబట్టి మనకి ఎక్కువ టైం ఏం తీసుకోదు. సో ఇది మనం మొత్తం కూడా తీసుకున్నవన్నీ కూడా ఒకసారి చిన్న మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఎంత వీలైతే అంత మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, నేను ఈ విధంగా పౌడర్ అయితే మొత్తం కూడా పట్టేసుకొని మనకి అప్పటికి మెత్తగా అవ్వకపోతే ఏదైనా ఒక జల్లెడ ఉంటుంది కదా, పిండి జల్లెడ, లేదంటే మనం ట్రీఫైకి యూస్ చేసుకున్న జల్లెడ ఉంటుంది కదా, దాన్నైనా వేసేసుకొని మనం జల్లించుకోవాలి. ఆ ఎక్సెస్గా వచ్చేది కర్రీస్లోకి లేదంటే మనం ఇందులోకైనా యాడ్ చేసేస్తే అక్కడక్కడ బరకగా తగిలిన ఏం కాదు. చూసారు కదా, మనకి ఎంతో సింపుల్గా వెయిట్ లాస్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం పురుగు చొరవకుండా అయితే మనం స్టోర్ చేసుకోవాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు స్పూన్తో అదిం పెట్టుకున్నాను కదా, సేమ్ అలాగే ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా మనం వీలైనంత వరకు ప్రెస్ చేస్తే ఆ ఎయిర్ గ్యాప్స్ ఏం రావు కదా. అలాంటప్పుడు అయితే మనకి పురుగు ఏమి కూడా చొరవదు. ఇంకా ఇది ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చెప్పేస్తాను. చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఎర్లీ మార్నింగ్ మనం లేచాక ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, తర్వాత మనం ఒక హాట్ వామ్ వాటర్ అనమాట, అంటే గోరువెచ్చని వాటర్ తీసేసుకొని ఒక స్పూన్ వరకు అయితే మనం ఈ పౌడర్ని వేసేసుకొని ఈ గ్లాస్ వాటర్ అయితే తాగేస్తే సరిపోతుంది. ఇంతే, ఎర్లీ మార్నింగ్ అయితే చేయాలి. అదే లేచిన వెంటనే చేస్తే మనకి రోజు చేస్తే మాత్రం రిజల్ట్ అనేది పక్కా వస్తుంది. లేదు ఇలా పౌడర్ తినలేము అనుకున్న వాళ్ళైతే ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. ఏం లేదండి, మనం ఒక ఎంతైతే వాటర్ తాగాలనుకుంటున్నామో అంత వాటర్ అయితే తీసేసుకొని ఒక స్పూన్ వరకు పౌడర్ అయితే తీసేసుకొని అందులో మిక్స్ చేసేసి తాగేయడమే. చాలా సింపుల్. కొంచెం స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుంది, అలా అలవాటు అవుతున్న కొలది అయితే టేస్ట్ అలవాటు పడిపోతారు కాబట్టి బాగుంటుంది. పౌడర్ అనేది డైజెషన్ కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇంకైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.